రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ప్రజా దర్బార్లో గౌరవ అడిషనల్ కలెక్టర్ విజేందర్ రెడ్డి గారిని కలిసి జవహర్ నగర్లో ప్రభుత్వ స్థలం అయిన 704, 706 ప్రభుత్వ స్థలంలో క్రీడా మైదానంలో కోసం కేటాయించిన 5 ఎకరాల స్థలాన్ని వెంటనే కట్టుదిట్టమైన భద్రతా పరమైన ఫెన్సింగ్ బౌండరీని ఏర్పాటు చేసి తొలగించిన క్రీడా మైదానాన్ని బోర్డును ఏర్పాటు చేయాలని, ప్లే గ్రౌండ్ అభివృద్ధి చేసి యువ క్రీడాకారులకు ఉపయోగపడేలా చేయాలని ప్రజా దర్బార్లో వినతి పత్రం ఇవ్వడం జరిగినది.
కాపాడాలి జవహర్ నగర్ క్రీడా స్థలాలను కాపాడాలి, కాపాడాలి జవహర్ నగర్ క్రీడా స్థలాలను కాపాడాలి.
నమస్కారం. ఈరోజు ఏదైతే మేడ్చల్ జిల్లాలోని కలెక్టర్ ఆఫీస్లో ప్రజా దర్బార్లో మా జవహర్ నగర్లో 2020లో ఏదైతే ప్రొసీడింగ్తో సహా వాసం కలెక్టర్, అప్పుడు కలెక్టర్ అయినటువంటి వాసం వెంకటేశ్వర గారు కొబ్బరికాయ కొట్టి మా జవహర్ నగర్లో 5 ఎకరాల ప్లే గ్రౌండ్ స్థలాన్ని మాకు ఇచ్చారు. కానీ ఆ ప్లే గ్రౌండ్ స్థలం ఈ 2025కి వచ్చేసరికి అది కబ్జాకు గురవుతుంది. ఇక్కడ ఉన్న అధికారులు, నాయకులు ఏ విధంగా ఉన్నారంటే, ఏదైతే 2020లో కలెక్టర్ గారు కొబ్బరికాయ కొట్టిన స్థలాన్ని కూడా అక్కడ క్రీడా మైదానం అని జవహర్ నగర్లో బోర్డు వాస్తే ఆ బోర్డు కూడా లేకుండా చేసిర్రు. ఇప్పుడు అది మొత్తం ప్లాటింగ్ అవుతుంది. చాలా బాధాకరం. మేము దాదాపు 2020 నుంచి 2024 వరకు ప్రతి ఒక్క collector office, MRO office, municipal office దగ్గర ఎన్నో ఆటలాడి ఎన్నో పోరాటాలు చేస్తే మాకు 2020లో ప్లే గ్రౌండ్ శాంక్షన్ చేసిర్రు. కానీ అప్పుడున్న అధికార పార్టీ టీఆర్ఎస్ నాయకులు నిర్లక్ష్యంతో అలా ఉన్న బోర్డును కూడా ఇప్పుడు పీకేసి అక్కడ మొత్తం ఇల్లులు కట్టుకుంటారు. ఇది చాలా బాధాకరం. మేము జవహర్ నగర్ బీజేపీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మా జవహర్ నగర్లో దాదాపు 3 లక్షల జనాభా ఉంది, 6,000 ఎకరాల ప్రభుత్వ స్థలం ఉన్నది, 3 లక్షల మంది ప్రజలు నివసిస్తున్నాం. అయినా కానీ 30 సంవత్సరాలు గడిచినా కానీ నలుగురు ఎమ్మెల్యేలు అయినా కానీ చాలా సిగ్గుచేటు. మా యువతకు ఒక 5 ఎకరాల ప్లే స్థలం లేకుండా ఇలా మా అధికారులు చేస్తున్నట్టే చాలా బాధాకరం. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఇప్పటికైనా రెవెన్యూ అధికారులే కానీ మున్సిపల్ అధికారులే కానీ మా జవహర్ నగర్లో 2020లో కేటాయించిన ప్లే గ్రౌండ్ స్థలాన్ని 5 ఎకరాలు కాపాడాలి, ఫెన్సింగ్ చేయాలి, మా యువతకు అది ఇవ్వాలి. ఆ ప్లే గ్రౌండ్ లేకపోవడం వల్ల మా యువత అంతా పోయి పక్క ఊర్లలో పెట్టి డబ్బులు పెట్టి ఆడుకుంటారంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఏ విధంగా ఎంత ఘోరంగా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి. మేము దయచేసి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓకి విన్నపం చేస్తున్నాం. ఏదైతే 7704, 706 సర్వే నెంబర్లో 5 ఎకరాల స్థలాన్ని అప్పుడు వాసం వెంకటేశ్వర గారు కొబ్బరికాయ కొట్టి క్రీడా మైదానం కేటాయించారో వెంటనే దాన్ని కాపాడాలి, దానికి ఫెన్సింగ్ చేయాలి. అక్కడ కొన్ని నిధులు కేటాయించి మా జవహర్ నగర్ యువతకు ఆ ప్లే గ్రౌండ్ అప్పచెప్పాలని కోరుకుంటున్నాం. ఒక బాధాకర విషయం ఏంటంటే మా జవహర్ నగర్లో 6,000 ఎకరాలుండి డంపింగ్ యార్డ్కు వందల ఎకరాలు ఇస్తారు, ఉడా ల్యాండ్కి ఇస్తారు, దిల్ సంస్థకి ఇస్తారు. కానీ 3 లక్షల మంది ప్రజలు నివసిస్తున్న మాకు ఒక 5 ఎకరాల ప్లే గ్రౌండ్ 30 సంవత్సరాలు లేదంటే ఇది అధికారుల నిర్లక్ష్యమా లేదా పాలకు నిర్లక్ష్యమా? చాలా బాధాకరం. మాకు ఈటల రానున్నాడు, మాకు ఒక బహుజన బిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా ఈటల రానా. ఆయన ఆధ్వర్యంలో తప్పకుండా ఈ ప్లే గ్రౌండ్ కాపాడుకుంటాం. ఏదైతే మాకు కేటాయించిన 5 ఎకరాల స్థలం ఉందో దాన్ని ఇమ్మీడియట్గా నిర్మాణం చేయాలని చెప్పేసి ఇవాళ మన అడిషనల్ కలెక్టర్ అయినటువంటి విజేందర్ రెడ్డి గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ సానుకూలంగా స్పందించి ఇమీడియట్గా మీరు ఆడుకోర్రి, ఎవరైనా వస్తే వాళ్ళ గురించి మాకు చెప్పండి, వాళ్ళ ఫోటోలు తీయమని చెప్పిండు సార్. ఇవాళ నుంచి ఆడుకోమని చెప్పిండు. కాబట్టి జవహర్ నగర్ యువకులకు మేము ఒకటే తెలియజేస్తున్నాం, అడిషనల్ కలెక్టర్ సార్ విజేందర్ రెడ్డి గారు చెప్పారు, మీరు ప్లే గ్రౌండ్ వాడుకోండి, ఎవరైనా వస్తే మాకు తెలియాలని చెప్పేసి. కాబట్టి మనము ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అక్కడ వాళ్ళ కబ్జాదారులు ఉంటే కూడా వాళ్ళ భర్తం పట్టాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. మేము వేరే ల్యాండ్ల గురించి మాట్లాడుతున్నాం. ఏదైతే ప్రభుత్వము జవహర్ నగర్ యువతకు కేటాయించిన 5 ఎకరాల స్థలం దాన్ని తప్పకుండా యువతకు ఇవ్వాల్సిందే. లేని పక్షాన ఇదే రాష్ట్ర ఓబీసీ మోర్చా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఎప్పుడైతే లాస్ట్ టైం ఇదే దాని విషయంలో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసినాం, ప్రగతి భవన్ ముట్టడి చేసినాం, మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేసినాం, మళ్ళా నెక్స్ట్ టైం ఇవన్నీ చేస్తామని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాం. జై బీజేపీ, వద్దురా నాయన, వద్దురా నాయన, జై ఈటల, ఈటల నాయకత్వం కాపాడాలి.
జై బీజేపీ, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, జై ఈటల, వర్ధిల్లాలి,
జవహర్లాల్ 5 ఎకరాల ప్లే గ్రౌండ్ స్థలాన్ని కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి,
జవహర్లాల్ 5 ఎకరాల ప్లే గ్రౌండ్ స్థలాన్ని.
కాపాడాలి, కాపాడాలి.